ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. ఇంకొకరేమో ఏమీ లేకపోయినా సరే దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో గడుపుతున్నాడు. ఎవరి మీద పడుతుంది సాతాను కన్ను? దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళ మీదే కన్ను పడుద్ది, వాళ్ళకి మీద కన్ను పడదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఆడు త్రోవలోనే ఉన్నారు, సాతాను త్రోవలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి శోధనలు ఉండవు. ఎందుకు వాళ్ళు అలా ఉంటారు? ఎందుకు మాకు, మేము బీదలమైనా మేము లేని వారమైనా మాకే ఇంకా శ్రమలు ఎందుకు వస్తున్నాయంటే నువ్వు దేవునిలో ఉన్నావు, నువ్వు దేవునిలో ఉన్నావు కాబట్టి నీకు శ్రమ, దేవునిలో ఉన్నావు కాబట్టి సాతాను నిన్ను ఆ త్రోవల నుంచి బయటికి తప్పించాలని నీకు శ్రమ కలిగిస్తూ ఉంటాడు. కానీ దేవుడు చెప్తున్నాడు, మీరు ధైర్యంగా ఉండండి, మీ శ్రమల్లో మీరు ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. ఆ శ్రమ నుంచి ధైర్యాన్ని, ఆ శ్రమ నుంచి తప్పించుకోగలిగేటువంటి ఆ యొక్క స్థితిని, ఆ యొక్క సామర్థ్యాన్ని, సమయాన్ని దేవుడు మనకి ఒకానొక సమయంలో ఖచ్చితంగా ఇస్తారు. ఆ రోజు మనం ఎలా శ్రామికులం, ఏం కులం? శ్రామికులంగా మనం పిలువబడతాం.